వాళ్ళు బతికుంటే నన్ను చంపేస్తారా? వాళ్ళని వేసేయండి, వాళ్ళని వేసేయండి రా.
అసలు నువ్వు లవ్లో పడతావని నేను అనుకోలేదురా.
ఏం చేద్దాం, నేను మాత్రం అనుకున్నానేంటి, పడ్డాను.
అన్నయ్య అన్నయ్య,
ఇప్పుడు ఇంకో కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది.
ఏంటి ఉదయాన్నే రూమ్లోంచి బయటపడ్డారు, ఎక్కడికి?
మా సంగతి సరే, నువ్వేంటి ఈ మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు? మంచి మొగుడు రావాలనా?
అదేం కాదు, నాన్న నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను.
పాప దేవుణ్ణి ఎందుకు టెన్షన్ పెడతావు, అది జరిగే పనా?
ఏదో ఆశ. ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది.
చెప్పరా.
అన్నా, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా. వాడు అదే ఇంటి నుండి బయటకు వస్తున్నాడు.
ఒక్కడే ఉన్నాడా?
లేదన్నా, ముగ్గురున్నారు. అన్నా కిందికి వస్తున్నాడన్నా.
వాడు మిస్ అవ్వకూడదు. నువ్వు వాడినే ఫాలో అవుతూ మన వాళ్ళందరినీ అలర్ట్ చేయి.
రే ఆగండి రా. రా చెప్తాను. ఏంట్రా ఇది? ఏం జరిగింది?
అన్నా అన్నా ఏమైందన్నా? ఏమైందన్నా? ఎవరు కొట్టానా?
అన్నా అన్నా నన్ను ఒకడు కొట్టిండన్నా, కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా. అమ్మా, హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నానన్నా. మా నాన్న ఇంకా బెడ్ మీదనే ఉన్నారన్నా. వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి. ఇంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా? నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా? నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్నా బాధ, వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్నా బాధ. నన్ను కొట్టిన వాడిని కొడతాడనుకుంటే నన్నే కొట్టాడేటి నర్సింగ్ అన్నా?
మూస్తావా?
ఎందుకు?
ఆన్నే ఒకడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నాడు. నీ కంప్లైంట్ ఏమింటాడు రా భయ్?
సిటీలో ఈయనే కొట్టిండంటే ఇక మనందరం చలో మంగళగిరన్నా.
ఏం జరిగిందిరా?
అమ్మా,
అసలేం జరిగింది చెప్పరా?
జేపీ తమ్ముణ్ణి చంపనీకపోతే మధ్యలో వచ్చి కొట్టిండంట.
ఎవడ్రా వాడు? ఎవడ్రా నా బిడ్డని కొట్టింది?
నేను ఎంత అడిగినా చెప్తాడమ్మా.
చెప్పు నాన్నా, చెప్పు. ఎవడు వాడు, ఎలా ఉంటాడు? చెప్పు నాన్నా, చెప్పు.
ఏంటి చెప్పు? వాడెవడో కొట్టి నేడుస్తుంటే ఎవడో చెప్పు, ఎవడో చెప్పు.
ఏంటి కొట్టిన వాడెవడో తెలియదా? అయితే నేనేనయం అడ్రస్ ఉన్నవాడి చేతులు తన్ను తిన్నాను.
పెద్దోడా, నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు. వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడి చావు అందరికీ తెలియాలి.
అమ్మా, ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే.
స్వామి స్వామి స్వామి, అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు. రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్. ఇప్పటిదాకా అతను గుర్తులేడు, ఇక ముందు కూడా గుర్తు రాకూడదు. ఓకే?
హలో, తలుచుకున్నావు కదమ్మా, చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని.
నువ్వా? నేను తలుచుకోలేదు, నీ గురించి అస్సలు ఆలోచించలేదు.
ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను. కానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు.
మ్యాటర్ ఏంటి?
లవ్ మ్యాటర్ అమ్మా. ప్రేమిస్తే ప్రేమించానని చెప్పు, లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు.
చెప్పను.
అత్త, నాన్న పిలుస్తున్నాడు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, ఇట్రా, I love you. నన్ను పెళ్లి చేసుకుంటావా?
పెళ్ళా? నాకు కొంచెం టైం కావాలి.
చూసావా, అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది. కోపం వచ్చిందా? చిచి చిచి, నిన్నే పెళ్లి చేసుకుంటాలే సరదా కన్నా.
నన్ను టెన్షన్ పెట్టక ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్.
హలో, ఏంటి పడిపోయావా? దీనికే ఫ్లాటా? అమ్మడి అమ్మ, మీ అమ్మాయిలంతా ఇంతనే. స్ట్రైట్ గా ముందుకొచ్చి I love you అంటే నమ్మరు. గుడ్డోని రోడ్డు దాటిస్తాను, గుడి ముందు బిచ్చగాడికి చిల్లరేస్తాను, దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెడతాను, ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది. పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు, ఇలాంటి ఐడియాలు మన దగ్గర వంద ఉన్నాయి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంటి ముందు ఎగ్జిబిషన్ పెడతాను. ఎవడాడు?
అమ్మో, అన్నయ్య
రా.
ఏంటి మన బావగాడా? ఎరా బావా, బావున్నావా?
అశోక్, అశోక్ ప్లీజ్
హలో హలో, చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్, చూసి నేర్చుకోవే.
ఒరే బావా, నీ చెల్లి నన్ను ప్రేమించమని చెప్పరా.
ఓకే ఓకే, అబాబాబాబాబాబాబా, విన్నావా?
అలాగే అలాగే, ఓకే ఓకే ఓకే.
నన్ను చూడటానికే గుడికొచ్చాడంట.
ఆ అబ్బాయి చెప్పేదంటే వినపడలేదు కదండి.
లిప్పే లిప్పు, దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహ. నువ్వు పదండి.
ప్లీజ్ అశోక్, మా అన్నయ్య సంగతి నీకు తెలీదు, చంపేస్తాడు.
ఓహో, అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట. దాందే ఉంది, మీ అన్నయ్యనే డైరెక్ట్గా అడిగేస్తా నీ గురించి. రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా, నీ మ్యాటర్ ఏంటో చూస్తా.
ఏ ఊరికే గిట్ల భయపడతావేంది?
వాడి గురించి నీకు తెలీదే.
గడంతా మగాడా?
కాకపోతే ఇంటికి వస్తానంటాడా?
ఊరికే ఫికర్ చేయమాకు, వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది? రానీకి వాడికి దిల్లుండాలే.
వాడికి ఉన్నదే అది, వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు. ఏదో ఒకటి చెయ్యవే.
అరే మాటలకే గిట్ల పరేషన్ ఎత్తవేందే? గడేమన్నా చెయ్యేసిండా చెప్పు, చెమ్డాల్ చెమ్డాల్ తీస్తా.
ఓహో, టచ్ చేశాడని చెప్తే గానీ ఇది సీరియస్గా తీసుకోదన్నమాట. చేశాడు
టచ్ చేసిండా? ఎడా
ఇక్కడ.
ఆడా చెయ్యేసిండా? అయిపోయిండు వీడికి సరైన మొగుడు ఓల్డ్ సిటీలో ఉండు. పదవంతానికి పోదాం, ఈ రోజుతో వాడి జీవితం కథం.
ఏ
నువ్వేం ఫికర్ చేయకు, అన్న మొత్తం చూసుకుంటాడు. వస్తుండు బాసు. ఫోన్లో నేను చెప్పలే, గీమనే బాసు. గడ పెద్ద పద్మాష్ గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు, వెంటబడి మరీ I love you చెప్తుండు.
వెంటపడి కాదే, చూసిన వెంటనే చెప్పాడు.
ఏదో ఒకటి చెప్పిండా లేదా? ఆయన నువ్వెందుకు ఇట్లా తలంచు కూర్చున్నావు? గడేసంటుడో బాస్కి చెప్పు, నరాలు తీస్తాడు.
అవును బాసు, వాడొక పెద్ద ఫోర్ ట్వంటీ.
ఇంకా
పబ్లిక్ ప్లేస్లో ముద్దు కూడా జస్ట్ మిస్సు.
పెట్టేశాడా?
గిప్పుడే గీ లెవెల్కి వచ్చిండంటే రేపు రేపు గిట్లా చేస్తే ఏం చేస్తావు?
అవో, ఏం చేస్తాం?
నువ్వేం చేస్తావు మాకు తెలియదు బాసు. కాలు తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలే.
ఏదో ఒకటి తీస్తా కానీ నువ్వు ముందు బయటికి నడు. ఈ పోరుతో మనం పర్సనల్గా డీల్ చేస్తాం.
ఓకే బాసు, నువ్వేం ఫికర్ చేయకే, అన్న జమ్ము.
వద్దు వద్దు ప్లీజ్.
ఆ జమ్ము జమ్ము జమ్ము, నువ్వు నడు. ఏంటే చెయ్యేశానా? ఎక్కడా చెప్పా.
ఇక్కడ
ఫస్ట్ టైం కదా ఈ పాట చూడ్డం నేను, తప్పు కదా? అబద్ధం ఎందుకు చెప్పావు చెప్పు చెప్పా.
ఎఫెక్ట్ బాగుంటుందని
అమ్మడి అమ్మ, ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా? ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది. ఇదే ఒక కిరాయి గుండెగడ చెప్పుంటే, ఆ నా కళ్ళు పీకేస్తుంటే, నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే, అంతెందుకు ఆ నన్ను వేసేస్తుంటే, అంటే నన్ను మర్డర్ చేయడానికి స్కెచ్ చేస్తావా?
కాదు, అంత దూరం ఆలోచించలేదు.
ఆలోచించలేదా? ఏ
అది
ఎత్తో తలతో. ఏయ్, నా కళ్ళలోకి చూడు.
ఇప్పుడు చెప్పు, నేను అమ్మాయిని ఏడిపించే వాళ్ళ కనిపిస్తున్నానా?
లేదండి.
అమ్మాయిల మీద చేతులు వేసే వాళ్ళ కనిపిస్తున్నానా?
లేదండి.
నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ?
అవునండి.
ఇప్పుడు నీకు కూడా నాకేదో చెప్పాలనిపిస్తుంది కదూ?
అవునండి.
మరైతే చెప్పు.
మీ మీరు తప్పుకుంటే నేను ఇంటికి వెళ్ళిపోతా.
నిన్ను నేను కాదే, ఆ దేవుడు కూడా మార్చలేడు. ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించను కానీ ఓ ఓ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో. ఎందుకు చూడగా నచ్చేసావు.
ప్లీజ్ వదలండి.
ఈ చేయి వదిలేయచ్చు, కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను. ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు, చచ్చిపోయే వరకు ఈ చేయి వదిలిపెట్టను.
Save me, please.
చచ్చిపోయాడుగా, భయం దేనికి? నీ పేరేంటి? ఎక్కడుంటావు? హే
అన్నా, సాక్ష్యం.
అరే ఏ ఏ అంజలి, ఏమైంది? అంజలి, అంజలి చెప్పేది విను. అంజలి, అంజలి కూల్ డౌన్, ఏమి కాలేదు, కూల్ డౌన్. అంజలి చెప్పేది విను, కూల్ డౌన్.
సార్, మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్పై ఒత్తిడి తెస్తున్నారు.
హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది.
ఖచ్చితంగా వాడు ఆ ఏరియా వాడేరా. మీరేం చేస్తారో నాకు తెలియదు, వాడి గురించి నాకు తెలియాలి.
జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి తెస్తున్నారు సార్.
ఎవడా రౌడీ?
అది కాదన్నా, వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు.
ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్నా.
ఏంట్రా?
మొన్న సత్యాన్ని మర్డర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది. నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానమ్మా.
నిజంగా? ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఈ ఆలోచన? అమ్మో, నాకెంత ఆనందంగా ఉందో. చిన్నోడా, అమ్మాయి ఎలా ఉంటుందిరా?
బాగుంటుంది. భయపడుతున్నప్పుడు ఆ అమ్మాయి కళ్ళు నాకు చాలా నచ్చాయమ్మా.
అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా. ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్నీ కనుక్కోమని చెప్పు. ఎవరో, ఎక్కడుంటుందో, ఏం చేస్తుందో.
మీ ఇద్దరు కదేంటో చెప్పండి.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నయ్య.
కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను. వెళ్ళలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్.
వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లి ఒప్పుకున్నారన్నయ్య.
మరి నాన్న?
నాన్నకి ప్రేమంటే పడదు, ఖచ్చితంగా ఒప్పుకోరు.
మరి ఏ ధైర్యంతో ప్రేమించావే?
నువ్వున్నావని.
ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం పెడతావంటే?
పోనీ మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే?
తప్పు. పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ ఏంటో నాకు బాగా తెలుసు. నాన్నకి సంధ్య అంటే ప్రాణం. తను దూరం అయిందనుకోండి ఇంకా బతకలేరు.
మరి మా పెళ్లి
జరుగుతుంది, ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది. నేనే జరిపిస్తాను.
ఎలా అన్నయ్యా? నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు. నువ్వంటేనే ఆయన కోపం.
అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది. అమ్మా అమ్మా
అమ్మా అమ్మా
అమ్మా,
ఒరేయ్ అరవకురా.
అమ్మా,
ఇప్పుడు వచ్చావేంట్రా? మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు.
సంధ్య ఇంట్లో ఉందా? దాని విలు. సంధ్య చెప్తా, వీడు జగ్గు అని
ఎందుకురా?
నమస్కారం అమ్మా, నమస్కారం.
నా నా బెస్ట్ ఫ్రెండ్లే, కొంచెం వినయం ఎక్కువ, భయపడకు. సంధ్యది, సంధ్య, సంధ్య, సన్ రే రే రే
అన్నయ్య.
నమస్కారం అండి, నమస్కారం.
రే రే చెల్లిరా, చెల్లి కాళ్ళ మీద పడతావేంట్రా?
నీ చెల్లె నా చెల్లె. అబ్బా అమ్మా, జుట్టుడి పోద్ది.
కామెడీ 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 ఎదోకి. తలెత్తి చూడు, చూడరా, తలెత్తి చూడమన్నా చూడు.
వద్దమ్మా,
మీ నాన్నగారు వచ్చారు.
నా సిగ్గేస్తున్నా.
అక్కడికే వస్తున్నా వస్తున్నా. ఇంట్లో పెళ్లిడికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది, దానికి మంచి వాడిని చూసి పెళ్లి చేయాలనే బాధ్యత ఎవరికైనా ఉందా? ఉందా? లేదు. కానీ అనగా నాకు ఆ బాధ్యత ఉంది. ఇంటికి నేను కొడుకుని కాకపోవచ్చు కాకపోవచ్చు, కానీ దానికి దానికన్నని, అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకొచ్చాను.
రజా రజా నానా బంగారు.
నోర్మిని అబ్బా, ఏంటి అలా చూస్తున్నారు? పెళ్లి కొడుకు ఎవడానా? వీడే.
రెండోసారి నమస్కారం అండి.
నమస్కారాలు చాలు గాని నీ గురించి చెప్పరా.
Yeah, I'm Jaggu Jaggarao, M A F R C S M A B L I A S. Fail fail అండి.
మీకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి.
న్యాచురల్లీ అండి. ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఫెడరల్ సెక్షన్ లో డిడిటీగా పనిచేస్తున్నాను. నెలకు ఆరున్నర వేల రూపాయల శాలరీ, రెండు వేలు కట్టింకు పోను.
రెండు వేలు కట్టింకే పోతుందంట.
యా, నాలుగున్నర వేలు చేతికి వస్తుంది.
విన్నారా వీడి బయోగ్రఫీ?
యా,
మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు, పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు.
పుట్టంటమ్మా.
ఎరా చా,
ప్లేట్ భోజనం ఏంటి? నేను ఒక పూట పస్తులుండేనా ఫ్యామిలీ బిర్యానీ పెడతా.
ఆహా, ఎంతటి త్యాగం!
నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు. నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు.
ఆహా, చూసారా ఎంతటి మహర్జాతకుడు. అత్తామామల పోరు కూడా లేదమ్మా.
యా, న్యాచురల్లీ.
ఏంటి అలా చూస్తున్నారు? పెళ్లి కొడుకు అనట్లేదా? అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడో వస్తారనుకున్నారా? ఇంపాసిబుల్.
యా,
పేపర్లో వేయించిన, టీవీలో ప్రకటించిన, ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా, కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు.
అబ్బే
అందుకే ఇండి తీసుకొచ్చా.
అంటే నేను
చూడవే, అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎవ్వడూ తీసుకురాలేడే. ఏమంటారు?
హెల్ప్ లేడీస్ని అడిగితే పాపం వాళ్ళేం చెప్తారు? అడగాల్సింది అంకుల్ని.
రేయ్, పెంకు లేచిపోద్ది. మా నాన్న సంగతి నీకు తెలీదు, అక్కడికి వెళ్ళకు.
అంత సీన్ ఉందా? నేను ఎలా పడగొడతాను చూడు.
వద్దురా, చెప్పేది విను, వద్దు.
నా టాలెంట్ తెలియకుండా మాట్లాడుతున్నాను. పెద్దోని నేను చెప్పినప్పుడు విను. ఎలా పడగొడతానో నా టాలెంట్ తెలియకుండా మాట్లాడకు. Side please ladies. Uncle uncle uncle, hi uncle, I'm Jaggu. Oh okay okay okay. మీ గురించి విన్నాను కానీ చూశాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది. What a great personality. జిమ్మా, <laughs> me face చూస్తుంటే మీ ఫోటోకు దండే దండం పెట్టాలనిపిస్తుంది. I'm sorry I'm sorry అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్ట బుద్ధి వస్తుందని.
అయిపోయాడు.
మీ సంబంధం నాకు ఓకే. నేను మీకు నచ్చితే <laughs> ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది? అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా? ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని shock. I know it's a shock <laughs> అన్నట్టు నా కట్నం అంటే మహా చిరాకు. మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టి చేతులతో పంపరనుకోండి, ఆ పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయొద్దు. నా వైపు నుంచి నేను ఒక్కనే, మీరు కూడా ఎవరిని పిలవకండి. రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి అటు ఏదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్గా భోజనం చేసిద్దాం. ఎందుకు ఖర్చు ఎందుకు కనుక చెప్పండి. ఇదిగో నాలాంటి మంచివాడు హ్యాండ్సమ్ దొరకడం మీ అదృష్టం. Am I right? Oh, you are so lucky man. అర్జెంట్గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదానం చేసిండి. Make it fast, do it fast man. Oh, you are so lucky and
అమ్మా,
ఏం చెప్పమంటావమ్మా, అనవసరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా. అది నీకు అబ్బా అవసరమా? పని కానీ.
అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడో వస్తారనుకున్నారా? ఇంపాసిబుల్.
ఇంకోసారి ఏం అడక్కే సంపేట. అమ్మో దేవుడు, ఈయన మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయుడు. ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి, నేను హెల్ప్ చేయడం ఏంటి? అమ్మ.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు?
ఆయనే sir.
Excuse me sir.
Yes.
ఏమైందండి?
అబ్బా ఈరోజు కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు. ఏం లేదండి, చిన్న యాక్సిడెంట్ అయి డ్యామేజ్ అయింది అంతే.
ఆ మొహానికి ముసుగేంటి?
అబ్బా అది ఇవాళ సోమవారం కదండి, సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేసులు చూపెట్టమండి.
ఇదిగో చూడండి, ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి.
ఆహా, గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్.
మంచి సంబంధం కావాలి. గోల్డ్ సిల్వర్లు కాదు, అబ్బాయి అందగాడై ఉండాలి, ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి.
మరి ఆహా, తెలుసు సార్, తెలుసా తెలుసండి తెలుసండి.
నేను చెప్పకుండా ఎలా తెలుసు మీకు?
అదే అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి, రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళివాడు కావాలని అడుగుతున్నారండి. అందుకని.
మీ ఫీజు ఎంతండి?
డాక్టర్ ఫీజా అండి?
డాక్టర్ ఫీజు ఏంటి?
అదే అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజా అండి. మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి, ఏమి ఇవ్వకున్నా పర్లేదండి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే.
అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్గా చేసేవాడండి. నా వాయిస్ను బాలకృష్ణ, నాగార్జున, చిరంజీవి, వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి.
It's all right. ప్రస్తుతానికి ఇరవై వేలు తీసుకోండి.
అబ్బే పర్లేదు ఉంచండి, మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి.
నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి? నేను మీకు ముందే తెలుసా?
అమ్మతో తెలియదు సార్.
ఇదిగో చూడండి, ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను.
సార్ ఆహా,
వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి, ఇస్తాను. కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి. సంబంధంలో ఏదైనా తేడా జరిగిందో నేను మనిషిని మర్చిపోతాను.
దండం పెడతా సార్, మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్. మీరు వెళ్ళండి సార్, దండం పెడతా, వెళ్ళండి. ఏ అమ్మ జీవితం పాడుగాను.
ఎరా బాగున్నావా?
ఏం బాగుండడు మీ నాన్న దగ్గర నన్ను ఇరికిచ్చి.
మా నాన్న సంగతి నీకు తెలీదు. ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను. రెచ్చిపోయి నా టాలెంట్ నేను చూపించుకుంటాను వెళ్ళు. మళ్ళీ ఆయన ఊరుకుంటాడా? ఆయన టాలెంట్ నేను చూపించాడు. చూడరా మామ, ఏ మాటకా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు. నీ మేలు జన్మలో మర్చిపోలేను. ఇదిగో ఈ ఫోటోలో కుర్రోడిని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి. వాళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి. పెళ్లి అయిపోయినట్టే.
నా చావు దగ్గర పడ్డట్టే.
ఎలా
సార్ నమస్తే సార్.
కూర్చో.
ఉద్యోగం ఎప్పుడు పోయింది?
సంవత్సరం అయింది సార్.
రేపెళ్ళి జాబ్లోంచి ఎవడైతే నిన్ను పీకేశాడో నీ బాస్, వాడి సీట్లో కూర్చో.
ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్.
సార్ ఇది కళా నిజమా?
నీ కలల లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో, వాటిని నిజం చేస్తాడు.
ఉండేది అద్దె కొంప, నా కల్లో సొంత కొంప.
బంజారాహిల్స్లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది.
డూప్లెక్స్ హౌసా సార్? ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను, కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు. అవును, కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు ఇరికిచ్చే ఐడియా కానీ ఉందా?
ఇరికించటాలు గిరికించటాలు అన్నకి ఏమీ తెలియవు. తేడా వచ్చిందో తల తీసేయటమే.
సార్ మరి అడగకుండానే ఇన్ని వరాలు ఎందుకు ఇస్తున్నారు?
నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా.
ఈ టైం బాగాలేక ఇంట్లో పడుకున్నాడు గాని కాలం కలిసి వస్తే కమల్ హాసనే.
సార్ నాకే పెళ్లి ఇష్టమే.
వీడు పెద్ద బిల్డప్ వాడన్నా.
బిల్డప్ గాడేంట్రా బాబు, ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెళితే ప్రభుదేవాన్ని మించిపోతాడు.
ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి?
అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది.
నువ్వు చేయాల్సిందల్లా పెళ్ళయ్యే వరకు వదిన్ని జాగ్రత్త చూసుకో చాలు.
అలాగే.
అంజలి ఎక్కడ?
ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది, రాగానే ఈ శుభార్త చెప్తాను.
అంజలితో నువ్వేం చెప్పకు, నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను.
ఏంటే ఎగస్ట్రాలు ఎక్కువైపోయినాయి నీకు? ఇక్కడ జరిగిందంతా మర్చిపో. ఈ విషయం అంజలికి అని చెప్పావనుకో, నేను నిన్ను చంపుతాను, ఆ నన్ను చంపుతాడు. మ్యాటర్ అది.
పెళ్ళికొస్తాను.
నువ్వెన్నైనా చెప్పు, నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది.
అది కాదమ్మా, నేను చెప్పేది విను. నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటే? నేను వస్తే నిశ్చితార్థం ఆపేస్తాడు.
రాకపోతే నేను ఆపేస్తాను.
ఏ పిచ్చి పిచ్చిగా ఉందా? నోరు మూసుకొని చెప్పినట్టు విను. కష్టపడి పెళ్లి సెట్ చేస్తే నాటకాలు ఆడుతుంది, కొట్టానంటే.
ఏంటి కోపమా? నీ యాక్టింగ్ నా దగ్గర కాదు, ఇంకెక్కడైనా ట్రై చేయి. నువ్వు వస్తున్నావంతే, రాకపోతే పెళ్ళాపేస్తాను.
సంధ్య, సంధ్య,
బిల్లు కట్టండి రా.
అన్నా, నన్ను కొట్టినోడు ఎదురొస్తున్నాడన్నా.
హలో పండా, క్లియర్గా లేదు గట్టి.
అన్నా. అన్నా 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 అన్నా,
సారీ.
అన్నా.
హలో,
వాడిని వదలొద్దు, వాడే వాడే నన్ను కొట్టింది.
ఏమన్నా?